Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక సూపర్ వెజ్ రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటంటే చిక్కుడుకాయ ఆలు కాంబినేషన్లో ఒక సూపర్ ఫ్రై రెసిపీని చూపించబోతున్నానండి. ఈ ఫ్రై నార్మల్గా కాకుండా కాస్త మసాలా వేసి చేయండి, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ సీజన్లో దొరికే ఈ చిక్కుడుకాయతో ఈ ఫ్రైని చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. సో ఇక లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఇక్కడ నేను ముందుగానే చిక్కుడుకాయ నారంతా తీసేసి ఇలా చిన్న ముక్కలుగా చేసుకొని ముందే ఉడికించి పెట్టుకున్నానండి. ఇలా చిక్కుడుకాయని ముందే ఉడికించి పెట్టుకుంటే మనకు ఈ కర్రీ చాలా సింపుల్గా తక్కువ టైంలో చేసేసుకోవచ్చండి. ఈ ఫ్రైలో మసాలాను వేస్తున్నాం కదా, సో అందుకోసం మసాలా పౌడర్ని ముందుగా ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో పావు కప్పు వరకు పల్లీలను వేసుకోవాలండి. ఈ పల్లీలను ఎక్కడ మాడకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మనకు పల్లీలు చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ మినప్పప్పుని, వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పుని, అలాగే నాలుగు ఎండుమిర్చిని, హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసి వీటన్నిటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ ఎండుమిర్చితో పాటు మనం కారపొడిని కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఎండుమిర్చిని కాస్త చూసి యాడ్ చేసుకోండి, లేదంటే ఈ ఫ్రైలో స్పైసీనెస్ ఎక్కువైపోతుంది. ఇవి వేగాక ఇందులో రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసి వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ మాత్రం వేగితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. పప్పులన్నింటినీ మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇందులో పొట్టుతో సహా నాలుగు వెల్లుల్లి రెప్పలను, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు ఉప్పును వేసి వీటన్నిటిని ఫైన్ పౌడర్లా చేసుకోవాలండి. ఇలా ఉప్పుని యాడ్ చేయడం వల్ల ఏంటంటే ఇందులో చేదుతనం అనేది రాకుండా ఉంటుందండి. మళ్ళీ ఉప్పుని కర్రీలో కూడా యాడ్ చేస్తాం కాబట్టి సాల్ట్ని చూసి యాడ్ చేసుకోండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫైన్ పౌడర్లా చేసుకోవాలండి. ఈ విధంగా రెడీ చేసుకున్న పౌడర్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనకు కావాల్సిన ఫ్రైని ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర ఆవాలను వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత పావు కప్పు వరకు సన్నగా తరిగిన ఆనియన్స్ను వేసుకుని వీటిని కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఇలా వేగాక ఇందులో ఒక రెమ్మ కరివేపాకుని, అలాగే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, చిటికెడు పసుపును వేసి వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఆనియన్స్ మనకు పూర్తిగా బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇందులో పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఆలూను వేసుకోవాలండి. ఆలూను చిన్న ముక్కలుగా కాకుండా కాస్త పెద్ద ముక్కలుగా ఉండేటట్టే కట్ చేసుకోవాలి. ఆలు వేసాక ఆలు ఆనియన్స్లో బాగా కలిసిపోయేటట్టు మంచిగా కలుపుకొని మూత పెట్టి ఒక మూడు నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇలా మూత పెట్టడం వల్ల మనకు ఆలు అనేది తొందరగా సాఫ్ట్గా అవుతుందండి. ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి, ఆలు మనకు కొద్దిగా సాఫ్ట్గా అయినట్లు తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించుకున్న చిక్కుడుకాయని వేసేసుకోవాలండి.
వేసుకున్న చిక్కుడుకాయ కూడా ఆలు మిశ్రమంలో బాగా కలిసిపోయేటట్టు మంచిగా కలుపుకోవాలి. చిక్కుడుకాయని మంచిగా కలుపుకున్న తర్వాత దీనిని కూడా ఒక మూడు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలండి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఇందులో వన్ టీ స్పూన్ కారము, అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసి ఈ ఉప్పు కారం చిక్కుడుకాయ ఆలూకి బాగా పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలండి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, సో అది ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. మనం వేసుకున్న ఈ మసాలా పౌడర్ ఆలు చిక్కుడుకాయలో బాగా కలిసిపోవాలండి. సో అంతవరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. మసాలా పౌడర్ని యాడ్ చేశాక ఈ ఫ్రై ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచాల్సిన అవసరం కూడా లేదండి. మొత్తం పౌడర్ ఫ్రైలో కలిసిపోయేటట్టు కలుపుకున్న తర్వాత చివరిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే ఆలు చిక్కుడుకాయ కాంబినేషన్లో ఫ్రై రెసిపీ రెడీ అండి. కొత్తిమీర వేశాక అంతా ఒకసారి బాగా కలుపుకుందామండి. చూసారు కదా ఈ ఫ్రై రెసిపీ ఎంత సింపుల్గా టేస్టీగా చేసేసుకోవచ్చో. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ చపాతీలో అయినా పుల్కాల్లో అయినా జొన్న రొట్టెలో అయినా చాలా బాగుంటుందండి. ఇక రైస్ విషయానికి వస్తే పప్పు చారు కానీ టమాటో చారు కానీ పచ్చి పులుసు కానీ ఇలా ఏదైనా చారు రెసిపీ ఉన్నప్పుడు రైస్లోకి సైడ్ డిష్గా ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. సో మీరు ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. అంతేకాదు ఈ రెసిపీ చేయటానికి మనకు ఎక్కువ టైం ఏం పట్టదండి. చిక్కుడుకాయ ఒక్కటి ముందే ఉడికించి పెట్టుకుంటే మనకు ఈ రెసిపీని చాలా క్విక్గా చేసేయచ్చండి. చూసారు కదా ఆలు చిక్కుడుకాయ కాంబినేషన్లో ఫ్రై రెసిపీని లంచ్లోకైనా డిన్నర్లోకైనా డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేయండి. సో మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.